Hi, hello, నమస్తే, welcome to E6 News.
Doctor Satyanarayana, Kapra Gandhinagar colony youth association president. నేను ఇక్కడ గత 5 సంవత్సరాల నుంచి జై శ్రీరామ్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ వినాయకుని నెలకొల్పడం జరుగుతుంది. ఇక్కడ యువకులందరూ కూడా చాలా ఉత్సాహంతో, భక్తి శ్రద్ధలతో వినాయక మండపాన్ని ఏర్పాటు చేసి చాలా భక్తి శ్రద్ధలతో నిష్ఠగా పూజలు జరుపుతారు. అట్లాగే అన్నదానం కానీ సాంస్కృతిక కార్యక్రమాలు కానీ ఘనంగా నిర్వహించి ఇక్కడ భక్తులందరూ కూడా చాలా సంతోషంగా, కాలనీవాసులందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తున్నారు. మరి ఈ సంవత్సరం 15 రోజులు ఘనంగా పూజలు నిర్వహించి ఈరోజు నిమజ్జన కార్యక్రమం చేపడుతున్నాము. అట్లాగే ఈ నిమజ్జన కార్యక్రమాన్ని దగ్గరలో ఉన్న కాపురంలో మేము నిమజ్జనము నిర్వహిస్తాము ఇక్కడ. అట్లాగే లడ్డు కూడా చాలా నిష్ఠతోటి ఇక్కడ పూజ చేస్తాం కాబట్టి భక్తులందరూ కూడా చాలా ఉత్సాహంతో పాల్గొని భక్తి శ్రద్ధలతోటి లడ్డు వేలం పాటలు పాల్గొంటారు. చాలా నిష్ఠగా యువకులందరూ కూడా ప్రతి ఈ నవరాత్రులు చాలా ఘనంగా చేస్తుంటారు కాబట్టి లడ్డు కూడా చాలా విశిష్టంగా ఉంటుంది. భక్తులందరూ కూడా చాలా నమ్మకంతో, చాలా ఉత్సాహంతో ఈ కార్యక్రమంలో పాల్గొని వేలం పాటలు లడ్డు సొంతం చేసుకుంటారు కాబట్టి భక్తులందరికీ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం, కాలనీ వాసులందరూ కూడా.
ఈసారి లడ్డు ఎలా పోయింది?
ఈ సంవత్సరం లడ్డు కూడా చాలా మంచి ఈసారి లడ్డు వేలం పాట వెళ్ళింది. అట్లాగే 2 లడ్డూలు కూడా యాక్చువల్ పెట్టాం. ఇంకోటి 17,500 ఇంకో లడ్డు కూడా వేలం పాటకి వెళ్ళింది.
మీ యొక్క 5 సంవత్సరాల నుంచి దేవుడి యొక్క అనుగ్రహం మీ మీద ఎలా ఉంది?
దేవుడి అనుగ్రహం చాలా ఉంది కాబట్టి సంవత్సరం సంవత్సరం హైట్ పెంచుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ భక్తులందరూ కూడా, ఇక్కడ దాతలు కూడా పెరుగుతూ ఉన్నారు. నమ్మకం పెరిగింది కాబట్టి దాతలందరూ కూడా ముందుకు వచ్చి చాలా ఈ యువతను ఎంకరేజ్ చేస్తున్నారు. ఎందుకంటే యువత కూడా చాలా శ్రద్ధతోటి దేవుడి అనుగ్రహంతో ఇక్కడ నిర్వహిస్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఈ ప్రాంత వాసులందరూ కూడా ఇక్కడ ఈ ఉత్సవంలో ఘనంగా పాల్గొంటారు.
ఈ ఏరియాలో 9 11 రోజులు కాకుండా 15 రోజులు, 16 రోజుల తర్వాత ఇస్తారు. ఏంటి ప్రాముఖ్యత ఏంటి?
ప్రాముఖ్యత అంటే మనకు తెలిసిన విషయమే, కాప్రా ప్రాంతంలో కానీ కుషాయిగూడ ఈసీఎల్ ప్రాంతంలో గణేషులు నెలకొల్పుతారు. చాలా గల్లీ గల్లీకి కూడా నెలకొల్పుతారు. అట్లాగే ఇక్కడ మాకు నిష్టగా అంటే పూజలు కూడా పెరుగుతూ ఉన్నారు, భక్తులు కూడా పెరుగుతూ ఉన్నారు. మరి పూజలు చేసుకోవడానికి కూడా సమయం కావాలి కాబట్టి మేము కొన్ని రోజులు ఎక్స్ట్రాగా పెంచుకోవాల్సి వస్తుంది. అందుకోసమే పూజ ప్రతిరోజు ఘనంగా పూజలు నడుస్తాయి. పొద్దున సాయంత్రం కూడా భక్తులందరూ పెరుగుతుంటారు కాబట్టి మేము కొన్ని రోజులు ఎక్స్ట్రాగా అంటే పెంచుకోవాల్సి వచ్చింది అన్నట్టు.
జై బోలో గణేష్.
జై బోలో.
బోలో గణేష్ మహారాజ్ కి.